రైతులకు ఇచ్చిన హామీలన్నీ కూడా నెరవేర్చాలని చెప్పి ఈరోజు తెలంగాణ వ్యాప్తంగా కిసాన్ మోర్చా ఆధ్వర్యంలో తహసీల్దార్ కార్యాలయంలో మెమోరాండం జరుగుతుంది. రైతులకు 2 లక్షల రుణమాఫీ చేస్తానని రాష్ట్ర ప్రభుత్వం ఎంత అప్పున్నా 2 లక్షల రుణమాఫీ చేస్తా ఉన్నారు. ఈరోజు 50% రైతులకు కూడా రుణాలు మాఫీ చేయలేదు. పానీ నకలమైన రైతులు కూడా రూపాయి మాఫీ కాలేదు. ఖచ్చితంగా 2 లక్షల రుణమాఫీ మీరు హామీ ఇచ్చిన ప్రకారం చేయాలి. ఎందుకంటే ప్రతి రైతులు చేస్తున్నారు. ఈ రోజున కుటుంబాన్ని ప్రాతిపదిక తీసుకున్నారు. ఎంత అప్పున్నా సరే 2 లక్షల పైన తర్వాత రైతు తర్వాత కట్టుకుంటా ఆయన కట్టుకుంటాడు. కాబట్టి మీరు చేసే 2 లక్షల రుణమాఫీ తక్షణమే చేయాలి. అదే కాకుండా ఖరీఫ్ రబీకి మీరు 15,000 రూపాయలు ఇస్తామని చెప్పారు. ఈ రోజున రబీకి ఎగ్గొట్టారు, ఖరీఫ్కి ఎగ్గొట్టారు, రబీకి కూడా ఇవ్వలేదు ఇంతవరకు. రబీ ఖరీఫ్ రెండు కలిపి 15,000 రూపాయలు ఖచ్చితంగా ఇవ్వాలి. 12,000 రూపాయలు అంటున్నారు. మీరు ఎన్నికల మేనిఫెస్టోలో చెప్పిన విధంగా 15,000 రూపాయలు ఇవ్వాల్సిందే. మీరు వ్యవసాయ కూలీలకి 12,000 రూపాయలు ఇస్తామని చెప్పి హామీ ఇచ్చారు ఎన్నికల్లో. ఖచ్చితంగా వ్యవసాయ కూలీలకి 12,000 రూపాయలు ఇవ్వాలి. అదే కాకుండా అతివృష్టి అనావృష్టి వల్ల పంటలకు బీమా కల్పిస్తామని చెప్పారు. ఈ రోజు వరకు బీమా కల్పించలేదు. కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన ప్రధానమంత్రి ఫసల్ బీమాని మీరు వెంటనే అమలు చేయాలి. రైతులకు ఇచ్చిన హామీల్ని నెరవేర్చాలని చెప్పి మేము కిసాన్ మోర్చా తరఫున రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం.
మోడీ గారి నాయకత్వం వర్ధిల్లాలి. మోడీ గారి నాయకత్వం.
రైతు రుణమాఫీ, రైతు రుణమాఫీ రైతు రుణమాఫీ ఎకరానికి 15,000 రూపాయలు ఎకరానికి 15,000 రూపాయలు వ్యవసాయ కూలీలకు 12,000 వ్యవసాయ కూలీలకు 12,000 రైతులు 2 లక్షల రుణమాఫీ రైతులు 2 లక్షల రుణమాఫీ రైతు భరోసా 15,000 రైతు భరోసా 15,000
వెంటనే చేయాలి. వెంటనే చేయాలి. వెంటనే ఇవ్వాలి. వెంటనే ఇవ్వాలి. వెంటనే కల్పించాలి. వెంటనే కల్పించాలి. వెంటనే రుణమాఫీ చేయాలి. వెంటనే చేయాలి. వెంటనే కల్పించాలి. రైతుల అకౌంట్లు వేయాలి.
కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన ఫసల్ బీమాని అమలు చేయాలి. జై బీజేపీ, జై కిసాన్ మోర్చా, జై కిసాన్ మోర్చా.
జై బీజేపీ, జై
Thanks for watching. For more updates, subscribe to our channel. Thank you so much.